ఎంకిపెళ్ళి సుబ్బుచావుకు వచ్చింది అంటారు. అలాగే అసదుద్దీన్ మతాన్ని రాజకీయాన్ని ముడిపెట్టుకుంటూ తన జాతిలోనూ అదేవిధంగా ఓట్ల పరంగాను ఆధిక్యం సాధించడానికి ప్రయత్నం చేసి నిరంతరం వివాదానికి కేంద్రంగా ఉండేటటువంటి hyderabad ఎంపీ asaduddin owaisi తాజాగా లోక్సభలో సభ్యుడిగా ప్రమాణం చేస్తూ జై పాలస్తీన్ అనడము, అది చాలా వివాదం కావడము, తర్వాత భారత సమగ్రత, భారత సార్వభౌమాధికారాన్ని పరిరక్షిస్తానంటూ పార్లమెంట్లో సభ్యుడిగా చేసే వ్యక్తి విదేశానికి సంబంధించినటువంటి, విదేశీ సార్వభౌమత్వానికి సంబంధించినటువంటి, లేదంటే విదేశీ వివాదాస్పద అంశానికి సంబంధించి ఇతర దేశాన్ని కీర్తిస్తూ జై పాలస్తీనా అంటూ ప్రమాణం చేయడం ఏంటి అంటూ భారతీయ జనతా పార్టీ కావచ్చు, కేంద్రంలోని అనేక మంది ఎంపీలు అభ్యంతరం వ్యక్తం చేయడం, తొలి రోజే ప్రమాణం చేసినటువంటి రోజే లోక్సభ సభ్యుడు ప్రమాణ స్వీకారంలోనే కొన్ని పదాలని తీసివేయాల్సినటువంటి, డిలీట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడడం, దాని తర్వాత ఆయనను ఆయన ప్రమాణం చేసినటువంటి తీరుని బట్టి చూస్తే కనుక రాజ్యాంగ నిబంధనలను ఉల్లంఘించాడు, అందువల్ల ఆయన్ని అనర్హుడిగా ప్రకటించాలనేటటువంటి డిమాండ్ బయటికి రావడము, దీనిపైన మీ వెర్షన్, మీ వాదన ఏంటంటూ ఇండియా కూటమిలోని ప్రధాన పక్షమైనటువంటి కాంగ్రెస్ని ప్రశ్నించడము, కాంగ్రెస్ పార్టీ ఎటూ చెప్పలేనటువంటి ఒక ఇరకాటంలో పడ్డము, ఇదంతా చూస్తుంటే కనుక ఇది ఒక రాజకీయ వివాదంగా మారింది. అంతేకాకుండా నిజానికి భారతదేశంలో ఒక సభ్యుడిగా భారతదేశంలో భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతని కాపాడేటటువంటి చట్టసభ లోక్సభ సభ్యునిగా ప్రమాణం చేసేటప్పుడు ఇతర దేశాలకు సంబంధించినటువంటి అంశాలను, ఇతర దేశాలకు సంబంధించినటువంటి వివాదాస్పద నినాదాలను లేవనెత్తడం అనేది సర్వసాధారణంగా జరగదు. జై భారత్, జై హింద్ అంటూ చివరిలో ఉన్న సభ్యులు చేయడం అనేది ఒక ఒక ఆచారము, సంప్రదాయము తప్ప ఎక్కడో పాలస్తీనాలో వివాదం ఉంది కనుక నేను లోక్సభ సభ్యుడిగా చేసినప్పుడే దానిని కూడా ప్రస్తావిస్తాను అంటూ అనడము అనేది జై భీము, జై తెలంగాణ, జై పాలస్తీనా అన్నట్లుగా ఆయన చెప్తున్నారు. అయితే ముఖ్యంగా జై భీమ్ అంటే కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగ నిర్మాత యొక్క సేవలని గుర్తు చేసుకునేటటువంటి ఒక తరుణంగా దాన్ని ప్రస్తావించడం తప్పులేదు. జై తెలంగాణ అనేది ఈ ప్రాంతం, ఈ దేశంలో ఇంటిగ్రల్ పార్ట్గా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఆత్మగౌరవానికి ప్రతీకగా తీసుకోవడం తప్పులేదు. ఇక జై హింద్ అంటే భారతదేశానికి సంబంధించి. కానీ ఈ రెండింటి తర్వాత భారతదేశం అనేటటువంటి ఒక ప్రస్తావనని వదిలేసి వేరే ఇతర వివాదాస్పదంగా ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య వివాదాస్పదంగా ఉన్న అంశాన్ని భారత పార్లమెంట్లో తీసుకురావాలనేటటువంటి ధోరణితోటి, ఒక దురుద్దేశంతో జై పాలస్తీనా అని నినాదం ఇవ్వడం అనేది అసద్ లేవనెత్తినటువంటి కాంట్రవర్సీ ఈ రోజున దేశంలోనే ముఖ్యంగా ఈ పోలరైజేషన్కి ఒక కేంద్రంగా మారుతోంది. ముఖ్యంగా మనము భారతదేశం వ్యవ ఇతర దేశాలతో వ్యవహరించేటటువంటి అంశంలో కొన్ని అంటే మానవ హక్కులు, రక్షణ న్యాయబద్ధమైనటువంటి అంశమా లేదా, ఇటువంటి విషయాల్లో చూస్తే కనుక భారతదేశం పాలసీ విధానం అది అది భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండొచ్చు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండొచ్చు, విదేశాంగ విధానాల్లో మాత్రం పెద్ద మార్పులు ఉండవు. ఎందుకంటే దేశ సమగ్రతకు సంబంధించినటువంటి విషయంలో కానీ, ఇతర దేశాలతో వ్యవహరించే విషయంలో కానీ పూర్తి స్థాయిలో ఒక న్యాయబద్ధమైనటువంటి వైఖరిలోనే ఉంటారా అంటే మనం చెప్పలేం. దేశ అవసరాలు, రక్షణపరమైనటువంటి భద్రత, ఇతర అంశాలను దృష్టిలో పెట్టుకుంటారు. తొలి దశలోనే పాలస్తీన్ గుర్తించినటువంటి దాంట్లో మన భారతదేశం కూడా ఉంది. కానీ ఇజ్రాయెల్ మనకి చేస్తున్నటువంటి సహకారం నైన్టీన్ సెవెంటీ వన్లో జరిగినటువంటి పాకిస్తాన్తో జరిగినటువంటి యుద్ధం మొదలు ఇజ్రాయెల్ మనకి రక్షణ పరంగానీ ఇతరత్ర గూఢచర్య పరంగా కానీ అధునాతనమైనటువంటి technology ని అందించడంలో కానీ మనకు మన దేశానికి అందిస్తున్నటువంటి సహకారంతో ఇజ్రాయెల్ పట్ల ఒక సానుకూలమైనటువంటి దృక్పథాన్నే మన భారత ప్రభుత్వం అనుసరిస్తూ వస్తుంది. అంతేకాకుండా విదేశాలతో వ్యవహరించేటప్పుడు గతం నుంచి మనకు ఉన్నటువంటి మైత్రి, తర్వాత భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుంటేనే విదేశాంగ విధానాల్లో భారత ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటాయి. అందువల్లనే మనం అంతర్జాతీయ వేదికల మీద భారత ప్రభుత్వం తరపున వాదన వినిపించేటప్పుడు ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య చాలా పెద్ద వివాదం నడుస్తుంది. అయినప్పటికీ కూడా తటస్థ పాత్ర వహించేందుకు మనం చూస్తాము. సాధారణంగా మానవ హక్కులకు భంగం వాటిల్లినప్పుడు ఒక సూచనప్రాయంగా మిత్రదేశంగా ఉన్నటువంటి పక్షం ఏదైతే బా దేశం ఏదైతే ఉందో దాని పట్ల మనము సూచనప్రాయమైనటువంటి సంకేతాలు, సందేశాలు ఇస్తాం తప్పితే శత్రుపక్షం దేశం పట్ల కలిసిన మిత్రదేశాలు కలిసి తో కలిసి వ్యవహరించేటటువంటిది ఉండదు. ఇప్పుడు చూస్తుంటే మనం రష్యా ఉక్రెయిన్ వార్లో సైతం అదే డెసిషన్ తీసుకున్నాము. నిజానికి రష్యా పట్ల అనేక అంశాల్లో విభిన్నమైనటువంటి అభిప్రాయాలు, వివాదపరమైనటువంటి అంశాలు ఉన్నప్పటికీ రష్యా నుంచి ఎప్పటికీ కూడా మనం నలభై శాతం రక్షణ సామాగ్రి ఇతరత్ర అంశాలపైన ఆధారపడి ఉన్నాము. గతంలో అనేక సందర్భాల్లో మన మన దేశానికి అవసరమైనటువంటి ప్రతి సందర్భంలోని రష్యా మనకు అండగా నిలుస్తూ వచ్చింది. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము, అంతకుముందు మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో అమెరికాతో మనకు సన్నిహిత సంబంధాలు ఏర్పడినా గతంలో రష్యా పోషించినటువంటి పాత్ర దృష్ట్యా దాన్ని దూరం చేసుకోవడానికి మనం ఇష్టపడడం లేదు. అందువల్ల అంతర్జాతీయంగా ఏకాకి పాత్రలోకి రష్యా వెళుతున్నప్పటికీ మనం తటస్థ పాత్రలో మిత్రదేశంగానే రష్యాతో వ్యవహరిస్తున్నాం. దానికి ప్రధానమైనటువంటి కారణం గతంలో మనకి రష్యా అందించినటువంటి మైత్రి హస్తము, భవిష్యత్తులో రష్యాతో మనకు ఉండాల్సినటువంటి సంబంధాలను దృష్టిలో పెట్టుకుని మాత్రమే మనం వ్యవహరిస్తాం తప్ప ఇది కరాఖండిగా ఇలా నిర్ణయం తీసుకోవాలి, ప్రపంచమంతా ఎలా వ్యవహరిస్తుంది కనుక మనం కూడా రష్యా పట్ల అమిత్రత్వ శత్రుత్వ వైఖరి తీసుకోవాలని అనుకోము. అంద అది అది రాజకీయంగా వ్యూహాత్మకంగా విదేశాంగ విధానంలో ఒక పాత్రగా ఉంటుంది. అదేవిధంగా పాలస్తీనా విషయంలో కూడా మానవీయ కారణాలతో కొంత సానుకూలత ఉన్నప్పటికీ పాలస్తీనా ఇజ్రాయెల్ వివాదంలో మనము కీలకమైనటువంటి పాత్ర పోషించడానికి కానీ, ఇజ్రాయెల్ పట్ల శత్రుత్వ వైఖరి తీసుకోవడానికి కానీ ఇష్టపడం. ఇది విదేశాంగ విధానంలో ఒక భాగం. ఇక మతపరమైనటువంటి ఇతరత్ర అంశాల దృష్ట్యా అసదుద్దీన్ ఒక డెసిషన్లో ఉండ ఉండొచ్చు, కానీ పార్లమెంటు వేదికగా కేంద్ర ప్రభుత్వం కానీ పార్లమెంటు కానీ ఒక నిర్ణయం తీసుకోవాలి ఈ విషయంలో అని డిమాండ్ చేయడం అనేది సహేతుకం కాదు. అంతేకాకుండా ఆ ఇష్యూని లోక్సభ సభ్యునిగా ప్రమాణం చేస్తున్నప్పుడు ఆయన రాజ్యాంగపరమైనటువంటి సంప్రదాయాలకి విరుద్ధంగా దాన్ని అంశాన్ని లేవనెత్తడం. సాధారణంగా మనము మన దేశానికి సంబంధించినటువంటి అంతర్గత విషయాల్ని అమెరికా పార్లమెంట్ కానీ, బ్రిటన్ పార్లమెంట్ కానీ, కెనడా పార్లమెంట్ కానీ చర్చించినప్పుడే మనం అభ్యంతరం వ్యక్తం చేస్తాం. ఇక ఇతర దేశాలకు సంబంధించినటువంటి నినాదాన్ని తీసుకొచ్చి రాజ్యాంగపరమైనటువంటి సభలో నినాదం చేయడం అనేది ఖచ్చితంగా తప్పు పట్టాల్సిన, వేలెత్తి చూపాల్సినటువంటి అంశమే. ఇదే పాలస్తీనాకు సంబంధించి ఒక చర్చ జరుగుతుంటే ఆ చర్చలో పాలస్తీనాకు అన్యాయం జరుగుతుంది, భారత ప్రభుత్వం స్పందించాలని డిమాండ్ చేయడంలో తప్పులేదు, అది సహేతుకం కూడా. కానీ దాన్ని ప్రతి విషయంలోని భారత ప్రభుత్వ సమగ్రతని, భారతదేశానికి సంబంధించినటువంటి అంశాన్ని ప్రస్తావిస్తూ అభ్యంతరం వ్యక్తం చేయడము, తన వాదనని నెగ్గించుకోవాలనేటటువంటి వివాదాన్ని సృష్టించడము, దాని పట్ల మళ్ళీ భారతీయ జనతా పార్టీ స్పందించడము, కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ఎటూ చెప్పలేనటువంటి డైలమాలో పడడము, ఇవన్నీ కూడా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ asaduddin owaisi పట్ల వ్యతిరేకత, ఒకవేళ ఇతనికి సంబంధించి చర్చ జరిగితే కనుక వ్యతిరేకత వ్యక్తం చేసే పరిస్థితి లేదు. ఇక్కడ hyderabadలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం అసదుద్దీన్ పార్టీతో మైత్రిని నెరవేరుతుంది. అంతేకాకుండా వాళ్ళకు ఉన్నటువంటి ఏడు ముగ్గురు సభ్యుల మద్దతును కూడా పరోక్షంగా తీసుకుంటుంది. ఈ నేపథ్యంలో కేంద్రంలో బీజేపీ తీసుకునేటటువంటి డెసిషన్, బీజేపీ సభ్యులు ఒకవేళ చర్చలు ఏమనెత్తితే అసదుద్దీన్ వైఖరిపై కాంగ్రెస్ పార్టీ వైఖరి ఎలా ఉంటుంది? ఎటు సానుకూలంగా ఉంటుందా ప్రభుత్వానికి, లేదంటే భారత విదేశాంగ విధానం ఏదైతే వస్తుందో దానికి వ్యతిరేకంగా ఆయన చేసినటువంటి ప్రకటన లేదంటే నినాదానికి సానుకూలంగా కాంగ్రెస్ స్పందిస్తుందా? ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఇరకాటంలోకి నెట్టేసేటటువంటి అంశం. అంతేకాకుండా ఇప్పటికీ సంఖ్యాపరంగా కొంత బలహీనపడినటువంటి భారతీయ జనతా పార్టీకి ఒక ప్రధానమైనటువంటి రాజకీయ ఆయుధంగా అసదుద్దీన్ చేసినటువంటి నినాదం నిలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా అల్టిమేట్గా భారత పార్లమెంట్లో భారతదేశ సభ్యులైనటువంటి లోక్సభ సభ్యులు భారత సమగ్రత సార్వభౌమాధికారానికి సంబంధించి ఎటువంటి హక్కులను కాపాడుతాము, పరిరక్షిస్తామని ప్రమాణం చేస్తారు. అందువల్ల అందులో అంతర్భాగంగానే భారతదేశ విదేశాంగ విధానం కూడా ఉంటుంది కనుక ఖచ్చితంగా అసదుద్దీన్ వేలెత్తి చూపాల్సినటువంటి నిర్ణయంగానే చూడాలి. గతంలో సైతం ఈయన మతపరమైనటువంటి రాజకీయాన్ని ముడిపెడుతూ పైచేయి సాధించేందుకు చేసినటువంటి ప్రయత్నాలంతా కూడా మనకు తెలుసు.